నమస్తే ఏపీ ప్రజలందరికీ. ఈరోజు ఆంధ్రజ్యోతిలో ఒక హెడ్ న్యూస్ కనిపించింది, దాని గురించి డిస్కస్ చేద్దాము. అంటే వైఎస్ సునీతమ్మ అంటే వాళ్ళ ఫ్యామిలీ కాబట్టి ఆమె బాధపడింది, దాని గురించి చెప్తాను. అంటే మా అన్న గురించి మాట్లాడుతుంది ఇక్కడ, వైఎస్ జగన్ గురించి మాట్లాడుతుంది. సో దానికోసము నేను నాకు మనసు చెలించింది అనమాట. ఏమనిందో దాన్ని ముందు వీడియోస్ అదే ఫొటోస్ పెట్టున్నాను, చూడండి ఒకసారి. కలిసి తిరిగిన వాడే చంపించాడంటే నమ్మలేకపోయా. ఫస్ట్ హెడ్డింగ్, మెయిన్ హెడ్డింగ్, కలిసి తిరిగిన వాడే చంపించాడంటే నమ్మలేకపోయా. అంటే ఎవరితో కలిసి తిరిగింది ఆమె అని ఆయన గజన్మోహన్ రెడ్డితో, అంటే మా అన్నతో తిరిగాడు. కలిసి తిరిగిన వాడే చంపించాడంటే ఎవరి చేత చంపించాడు? అవినాష్ దగ్గర చంపించాడు. అర్థమైంది? అంటే అవి అవినాష్కి ప్లాన్ చెప్పి అతన్ని ఎగ్జిక్యూట్ చేయమని చెప్పి చంపేయండి అని చెప్పాడనమాట. సో ఆ విషయము ఈమెకి చెప్తే నమ్మలేకపోయిందంట. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏందో ఒకసారి చూద్దాం. అవినాష్ రెడ్డి నిన్న నిన్న అక్కడ జెడ్పీటీసీ ఎలక్షన్స్ స్టార్ట్ అవుతున్నాయి. ఆ ఎలక్షన్స్లో ఎవరో నాయకుడికి ఏదో చిన్న గీరో ఏదో గీత పడిందంట. అవినాష్ రెడ్డి నా గుండెకాయ నొప్పి పుడుతుంది, సో నా అభ్యర్థిని వాళ్ళు చంపేదానికి వచ్చేసారు, చంపేస్తున్నారని చెప్పి ఆ పార్టీ సీనియర్ నాయకుడు ఈయనకు ఫోన్ చేయంగానే మొత్తం బట్టలేపేసి పోలీస్ స్టేషన్కి వెళ్ళాడంట. అయితే చిన్న దెబ్బ తగిలినటువంటి వాళ్ళ కార్యకర్త, అంటే వాళ్ళ జెడ్పీటీసీ నాయకుడికి అంత తగిలితేనే ఇంత నొప్పి పుట్టిందే, మరి నా నాయన ఈ పార్టీకి ఎంతో సేవ చేశాడు, వైఎస్ అనే ఒక ఇంటి పేరునే ఇచ్చాడు. అర్థమైందా? మరి ఆ ఇంటి పేరుతో ఉన్నటువంటి మా నాయన సొంత చిన్నాయన అయినటువంటి సీఎంకి, ఎక్స్సీఎంకి మా నాయన చచ్చిపోతే కనీసం నిన్న ఆయన జయంతి అయితే ఏమీ చేయలేదే, ఎందుకు, నాకు న్యాయం ఎప్పుడు జరుగుతుంది అని అడిగింది. సునీతమ్మ గారు, నేను ఒక మాట చెప్తున్నానండి. ఇప్పుడు ఎంతసేపు పట్టినా మా అన్న మీద పడుతున్నారే, జగనన్న మీద పడుతున్నారు, వాళ్ళ తమ్ముడు అవినాష్ మీద పడుతున్నారు. ఇప్పుడు ఆ ఊరు ప్రజలు మీ నాయన దగ్గర తినలా? ఆ ఊరు ప్రజలు మీ నాయనకి ఎంతో ఇదిగా లేరా? మరి వాళ్ళంతా అప్పుడు తిరగబడలేదే, నోట్లో ఏం పెట్టుకున్నారు అంటే ఇక్కడ మీకు నీకు అర్థం కావాల్సింది ఏంది? ఆ ఊరు ప్రజలు కూడా ఇప్పటికి కూడా ఇప్పటికి కూడా మీ నాయన చంపేస్తే వాడి ముడ్డెనక తిరుగుతున్నారే, మా అన్న ముడ్డెనక, వాళ్ళకి ఎంత సిగ్గు లేదు? మీరు అడిగారా? ప్రజలను అడిగారా? చెప్పండి. ఇప్పుడు ప్రజల హంతకులు కాదా?
ప్రజలు హంతకులు కాదా? ఆ చుట్టుపక్కల ఇళ్ళ-, ఇళ్ళలోళ్ళు అంత గొడవ జరుగుతుంటే సౌండ్ వినబడలా బాగానే ఉంది. ఒరే ఇన్ని కట్టుకాట్లు ఉన్నాయి, ఈ విధంగా ఉంది, ఆ? దీన్ని చంపింది టీడీపీ వాళ్ళు అయ్యి ఉంటే ఈ ఎరకల పెద్ద పెద్ద గొడవలు జరిగేవని ఏం వాళ్ళకి బ్రెయిన్ లేదా? ముద్దు పారిపోయాయా పులివెందులో ఉండే వాళ్ళకి? గడ్డి తింటున్నారా? గెనిసి గడ్డ ఏమైనా తింటున్నారా? అప్పుడే మా అన్న గజన్మోహన్ రెడ్డిని, అవినాష్ రెడ్డిని ఎందుకు వదిలేశారు? ఎందుకు వదిలేశారు? ఇప్పుడు దాకా నువ్వు బాధపడుతున్నావమ్మా, అప్పుడు మీరేం చేశారు? మీ ప్రజలంతా ఏం చేశారు? ఏడకు పోయినారు, ఏడ దాంకున్నారు? సో కాబట్టి దీంట్లో హంతకులు మా గజన్మోహన్ రెడ్డి అని అంటే నేను ఒప్పుకోను, అవినాష్ రెడ్డి అంటే నేను ఒప్పుకోను, ప్రజలు కూడా ఉన్నారు. ఇప్పుడు ఒక దొంగతనానికి ఐదుగురు పోయారంట. ఐదుగురు పోతే ఒకడేమన్నాడంట, ఒకడు దాంట్లో నేను రాను రాను, నాకొద్దు దొంగతనము అని చెప్పేసి నేను బయట ఉంటాను నేనంట. ఓకే, బాగానే ఉంది. ఈ నలుగురు దొంగతనం తీసుకొచ్చింది, వీళ్ళు ఐదుగురు పోయి ఇంకోటికి అమ్మారంట. అయ్యా అయ్యా మేము దొంగతనం చేసుకొచ్చాము బంగారమే, కాబట్టి నువ్వు కొనుక్కో. సరేలే, బయట పది రూపాయలు ఉంది, నేను తొమ్మిది రూపాయలు కొనుక్కుంటాను, ఒక రూపాయి నాకు ఆదాయం కావాలి కదా అని కొన్నాడంట ఆరో వాడు. ఇప్పుడు ఈ ఆరో వాడు అవునా, వీడు ఏం చేశాడు? కొనుక్కున్నాడు. వీడు తప్పులేదు కదా అని అంటావా? దొంగ బంగారు కొన్నాడంటే వాడిది కూడా తప్పు ఉందిగా. ఆయన ఐదో వాడు చూశాడుగా, చూసి లాభం తిన్నాడుగా, మరి వాడు తప్పులేదా? ఇప్పుడు నీ ప్రజలు అంటే ఆ ఊర్లో ఉండే పులివెందుల పుల్లంతా కూడా మా పులి వెనక తిరుగుతున్నారే, వాళ్ళు తప్పులేదా? మా పులి ఎంత డబ్బులు ఖర్చు పెట్టి సెంట్రల్ నుంచి సెంట్రల్ ఎమ్మెల్యేలకి ఎంపీలకి అందరికీ డబ్బు పోసి మేము సిబిఐ జరగకుండా ఆపాము. మీకు తెలుసా ఆ బాధ? మీకు తెలుసా? మేము కష్టపడి ప్రజలను మోసం చేసి లిక్కర్ స్కాములు చేసి ఎంత కష్టపడి చెమటోడ్చి డబ్బు దాచిపెట్టుకొని ఆ డబ్బులంతా తీసుకెళ్ళి మేము సెంట్రల్లో ఆపాము. మీరు ఆపగలుగుతారా? మీరు కదిల్చగలుగుతారా? కదల్చని చూద్దాం. మీకు దమ్ముంటే, మీ కూటమికి దమ్ముంటే నువ్వు వెళ్ళి వాళ్ళని పట్టుకొని మమ్మల్ని లోపల ఇచ్చి నువ్వు చూద్దాం. నీకు దమ్ముంటే పట్టించు, నీ కేసులో చూద్దాం. మీ నాయన చంపింది మేమే, మా అన్నోళ్ళే. ప్రూఫ్లు ఉన్నాయా? ప్రూఫ్ ఉన్నాయా? ఉన్నా కూడా మాకు ఈ రాజ్యాంగం మీద, ఈ చట్టం మీద ఎక్కువ అభిమానం ఉంది. ఎందుకు? మన చట్టం అంటే ఎన్ని హత్యలు ఎన్ని మర్డర్లు చేసినా కూడా జాగ్రత్తగా లోపల పెట్టి మళ్ళీ జాగ్రత్తగా బయటికి పంపించేస్తుంది.
మాకు విశ్వాసం ఉంది, మన న్యాయస్థానం మీద చాలా విశ్వాసం ఉంది. అందుకే ఇంత ధైర్యంగా మేము తిరుగుతున్నాం. ఇంత ధైర్యంగా రప్ప రప్ప అని కోసం ఇంత ధైర్యంగానే చెప్తాము. మీకు దమ్ముందా? మమ్మల్ని లోపలేసేంత దమ్ము మీ కూటమికి సెంట్రల్ నుంచి పర్మిషన్ తెచ్చి లోపలేసే దమ్ము ఉందా? లేదు, ఏమి చేయలేరు. నువ్వు ఈ పేపర్లో కాదు, ఈనాడులో వేయించుకో, ఏ పేపర్లో వేయించుకో, మాకు ఇబ్బంది లే. అర్థమవుతుందా? ఎందుకంటే మా పులివెందుల పుల్లు మా వెనకున్నారు. పులివెందుల్లో ఉండే ప్రజలంతా కూడా గొర్రెలే, మమ్మల్ని నమ్ముతారు. నువ్వు కావాలంటే ఎవడు కాళ్ళని పట్టుకో, ఓట్లు మాకే వేస్తారు, మేమే గెలిచేది. రెండు వేల ఇరవై తొమ్మిదిలో వస్తున్నాం కాసుకోమని చెప్పి కూటమి వాళ్ళని ఒక్కొక్కడికి రప్ప రప్ప మళ్ళా తిరుగులేదు, గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా కోసేది మేమే, చూసేది మీరే. సునీతమ్మ, ఇంకొకసారి ఏ పేపర్లో అయినా ఏ న్యూస్లో అయినా మా గురించి చెప్పావు అనుకో, బాగుండదు. దయచేసి మీ కాళ్ళు పట్టుకొని చెప్తున్నాను, మా గురించి ఏ పేపర్లో దేంట్లో కూడా వేయించొద్దు. కావాలంటే మనసులో అనుకో, నువ్వు గెలస్తావు మనసులో, అంతేగాని నువ్వు గవర్నమెంట్కి చెప్పి నరేంద్ర మోడీ వాళ్ళకి చెప్పి ఆయనే దొంగ ఆటలు ఆడుతున్నాడు, ఆయన ఆయన మింగని డబ్బులు ఉన్నాయా? కోల్కతాలో ఒక డాక్టర్ని చంపేశాము, మమతా బెనర్జీని తీసేసామా? ఒకవేళ తీసినా మమతా బెనర్జీ కావాలి మాకు. ఇప్పుడు మా అన్న కూడా కావాలి. నెక్స్ట్ ఎవరు సీఎం వస్తారో తెలియదు మాకు. ఈడు కావాలి, ఓడు కావాలి, బెగ్గరోడు కూడా కావాలి మాకు. ఊరక మర్డర్ చేస్తే మేము లోపల వేస్తామా? మా నరేంద్ర మోడీ జీ కూడా జీ కూడా కదల్చుడు. అర్థమవుతుందా? నువ్వు అనుకుంటున్నావు నీకు న్యాయం జరిగిపోయిద్దని, అంతా కలగనాల్సిందే. అర్థమైందా? అబ్దుల్ కలాం చెప్పారు కదా, కలలు కనని అనాల్సిందే. కనుక్కోండి కూర్చొని. మా అన్నని చిట్టిక్కని వేలు మీద మా పందిరోజక్క చెప్పిందే, పందిరోజక్క చిట్టిక్కని వేలు మీద ఎంటికలు కూడా మీరు పీకలేరు, గుర్తుపెట్టుకోండి. మీరు అనుకుంటున్నారు లోకేష్ గారు అన్ని కంపెనీస్ వచ్చేసి పిల్లలకు జాబులు ఇచ్చేస్తారని. రెండు వేల ఇరవై తొమ్మిది మేము రావాలి, మళ్ళీ అన్ని కంపెనీలు తిరిగి పంపిపోతే మా అన్న గజన్మోహన్ రెడ్డే కాదు, పులివెందుల పులే కాదు, కాళ్ళు గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్క కంపెనీ ఇప్పుడు ఎట్టొస్తున్నారో అట్లే తిరిగి వెళ్ళిపోతాయి. అంటే మేము ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాలు లేకపోతే మీరు కంపెనీలు తెచ్చుకొని పిల్లలకు జాబులు ఇప్పించేసి అమరావతిలో రాజధాని కట్టేసి ఇవన్నీ చేద్దాం అనుకుంటున్నారు మీరు. కానీ కానీ అదేందో సామెత ఉందంట, అర్థమైందే? కొమ్ములు వచ్చాయని సమర పెడితే తర్వాత విషయం వేరుగా ఉంటుందని. ఆ విధంగా మీ వాళ్ళు, మీ కూటమి వాళ్ళు అందరూ కలిసి మమ్మల్ని చిటికిన వేల మీద ఎంటుకు కూడా ఎంటుకు కూడా పీకలేరు. ఇప్పుడు మా రోజక్క కష్టపడి మోసం చేసి తిరుమలకి ఎంతోమందిని తీసుకెళ్ళి ఒక ఐదు వేల కోట్లు సంపాదించుకుంది. మళ్ళీ ఏమన్నా పీకగలిగారా? ఏం పీకలేరు. ఇప్పటికి కూడా మీడియా ముందు వచ్చి బూతులు మాట్లాడుతుంది. మీరేమైనా చేయగలుగుతారా? ఏం చేయలేరు. మీకు దమ్ముందా? మా అక్కను రేపు చేసే దమ్ముందా మీకు? మీరు మగాలేనా? మగాలైతే చూపిస్తారా వచ్చి మా అక్క ముందర, మా పంది రోజు అక్క ముందర చూపిస్తారా మీరు? మీకు మా రోజక్కని, మా పంది రోజక్కని ఎదుర్కొనే దమ్మే లేదు, మా అన్నని ఎదుర్కొంటారు మీరా? మళ్ళీ చెప్తున్నాను, లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగు, జాగ్రత్త. జై హింద్.